Hello viewers, welcome to my channel. తెలంగాణలోని ఒక జమీందార్ కుటుంబానికి చెందిన పటేలా అంటే Tejas Kancherla బరువు బాధ్యతలు లేకుండా అందరికీ లైఫ్ ఇస్తానంటూ జల్సాగా తిరుగుతుంటాడు. లైఫ్లో ఎవరు కూడా అతన్ని ప్రేమించరు. అలాంటి పరిస్థితుల్లో తన గ్రామానికి మెడికల్ క్యాంప్ నిర్వహించేందుకు వచ్చిన డాక్టర్ అక్షర్ అంటే ఖుష్బూ చౌదరిని తొలిచూపులోనే ప్రేమిస్తాడు. కానీ ఓ కారణంగా అతని కాలు పనిచేయకుండా అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో పటేలను అక్షర పెళ్లి చేసుకోవడానికి డిసైడ్ అవుతుంది. అయితే ఇరు కుటుంబాలు పటేలా అక్షరకు పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. కానీ పటేలను చంపడానికి అక్షర తండ్రి Ananda Chakrapani ప్లాన్ చేస్తాడు. ఊరిలో పటేలా లైఫ్ ఎలా సాగింది? చదువు సంధ్య లేని పటేలా అందరికీ లైఫ్ ఇస్తానని ఎందుకు తిరుగుతుంటాడు? స్టడీస్ లేని అంగవికలుడైన పటేలాను డాక్టర్ అక్షర ఎందుకు ఇష్టపడుతుంది? అక్షరకు పటేలతో ఆమె తండ్రి ఎందుకు పెళ్లి చేయాలని అనుకుంటాడు? పటేలను అక్షర తండ్రి ఎందుకు చంపాలనుకుంటాడు? మర్డర్ ప్లాన్ నుంచి పటేలా ఎలా తప్పించుకున్నాడు? అక్షరను చివరికి పెళ్లి చేసుకున్నాడా? మర్డర్ ప్లాన్ చేసిన వారికి పటేలా ఎలా చెక్ పెట్టాడు అనేది సినిమా కథ. ఉరుకు పటేలా సినిమాను పాయింట్గా చూస్తే బాగుంటుంది. కానీ కథను విస్తరించే క్రమంలో బలమైన సన్నివేశాలను రాసుకోవాల్సిందనిపిస్తుంది. హీరోను ఎందుకు చంపాలనే విషయం వెనుక ఇంకా బలమైన పాయింట్తో లాజిక్తో వెళ్ళి ఉంటే డెఫినెట్గా మంచి ఫన్తో కూడిన థ్రిల్లర్ అయి ఉండేదనిపిస్తుంది. బలహీనమైన స్క్రిప్ట్ ఉన్నప్పటికీ హీరో తేజస్ తన పర్ఫార్మెన్స్తో సన్నివేశాలను బాగా ఎలివేట్ చేశాడనే ఫీలింగ్ కలుగుతుంది. ఇక Tejas Kancherla పటేలా పాత్రలో ఒదిగిపోయాడు. ఫన్, హ్యూమర్ ఫ్లేవర్తో సాగే క్యారెక్టర్ను బాగా పండించాడు. కథాకథనాలు రొటీన్ రెగ్యులర్గా ఉండడం వల్ల తన వంతు న్యాయం చేసే ప్రయత్నం చేశాడు. ఇక సెకండ్ హాఫ్లో కొన్ని యాక్షన్ ఎమోషనల్ సీన్లలో ఆకట్టుకున్నాడు. మంచి పాత్రలు కథలతో కూడిన సినిమాలను ఎంచుకుంటే యువ హీరోగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఇక అక్షర పాత్రలో Kushbu Chowdary గ్లామరస్గానే కాకుండా అవసరమైన చోట యాక్టింగ్తో కూడా ఆకట్టుకుంది. తన పాత్ర పరిధి మేరకు పర్వాలేదనిపించింది. ఇక హీరోయిన్ తండ్రిగా Ananda Chakrapani క్యారెక్టర్ సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఇప్పటి వరకు సాఫ్ట్గా తండ్రి పాత్రలో నటించిన ఆయన విలన్ షేడ్ పాత్రలో ఆకట్టుకున్నాడు. కొన్ని సీన్లలో ఆయన నటన మెప్పించింది. Chammak Chandra కామెడీ కూడా పర్వాలేదనిపిస్తుంది. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, ఎడిటింగ్ అంశాలు ఈ సినిమాకు ప్లేస్గా మారాయి. మాస్ బీట్తో సాగే పాటలు క్యాచీగా ఉన్నాయి. మూవీలో ఓ జోష్ని పెంచాయి. సన్నివేశాలు చాలా రిచ్గా చిత్రీకరించడంలో సన్నీ కూరపాటి తన ప్రతిభను చాటుకున్నారు. బలమైన కథ, కథనం, సన్నివేశాలు లేకున్నా సినిమాను ఎక్కడా బోర్ లేకుండా శశాంక్ ఉప్పుటూరి తన ఎడిటింగ్ ప్రావీణ్యాన్ని చూపించారు. నిర్మాత Kancherla Bala Bhanu పాటించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఫన్, థ్రిల్లర్, సస్పెన్స్ ఎలిమెంట్స్తో సాగే సరదా చిత్రం ఉరుకు పటేలా. యాక్టర్ల పర్ఫార్మెన్స్, టెక్నికల్ అంశాలు ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. మంచి పాయింట్తో కథను చెప్పే అవకాశం మిస్ అయిందనే ఫీలింగ్ కలుగుతుంది. చిన్న సినిమాలను ఆదరించే వారికి ఈ సినిమా నచ్చే అవకాశం ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.